రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ ఎన్ కన్వెన్షన్ హాల్ దగ్గర ఆటో డ్రైవర్లతో కలిసి కూటమి నాయకుల చిత్రపటానికి మంత్రి పి నారాయణ పాలాభిషేకం చేశారు. అనంతరం ఆటో డ్రైవర్లు చేపట్టిన ర్యాలీలో మంత్రి కూడా ఆటో నడపడం జరిగింది. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఆటో, క్యాబ్ డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం దసరా కానుకగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఇచ్చిందన్నారు. ఈ పథకం ద్వారా ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తామని తెలిపారు. అర్హులైన డ్రైవర్లందరికీ ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.90 లక్షల మంది డ్రైవర్ల ఖాతాలో నేరుగా 434 కోట్లు జమ అయ్యాయన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం సుమారు 1500 మంది ఆటో డ్రైవర్లకు 15,000 తమ తమ అకౌంట్స్లో జమ చేసినట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఏడాదికి 10,000 మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వం 50% పెంచి 15,000 అందిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, జ్యోతుల నవీన్, నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, బదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, మేడిశెట్టి సూర్యకిరణ్, కొండల సాయికుమార్, జ్యోతుల పెదబాబు, కూటమి నాయకులు, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారికి మరియు వేదిక అలంకరించిన పార్లమెంట్ సభ్యులు సానా సతీష్ గారికి మరియు శాసనసభ్యులు సత్యప్రభ గారికి మరియు ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి మరియు జనసేన ఇన్ఛార్జి సూర్యకిరణ్ గారికి, బీజేపీ ఇన్ఛార్జి సాయి కుమార్ యాదవ్ గారికి మరియు రాజేష్ గారికి, మహాసేన రాజేష్ గారికి మరియు కార్పొరేషన్ చైర్పర్సన్, డైరెక్టర్లు, వేదికను అందించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు మరియు ఆటో డ్రైవర్లకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. ఈరోజు
మా కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. దీని గురించి సభలో ఉన్న వక్తలు అందరూ చెప్పారు. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వరుపుల సత్యప్రభ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్న ఆటో డ్రైవర్లు ప్రత్యేకంగా మీరు మీ లోకల్ నాయకులతో కానీ ఎమ్మెల్యే గారితో కానీ టచ్లో ఉండి ఏ విధమైన కేసులు పెడుతున్నా ఏమన్నా కూడా మీరు వెంటనే తెలియజేయండి. మా ప్రభుత్వం స్నేహపూర్వమైన ప్రభుత్వం. మీరు ఎవరితో అన్నా ఏ టైంలో ఉన్నా కూడా అందుబాటులో ఉండే నాయకులు మీకు ఉంటారు. మేము ఈ కార్యక్రమాన్ని, ఈ 15,000 రూపాయల కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో 1500 మంది ఆటో డ్రైవర్లకు లబ్ధి పొందడం జరిగింది. కాకినాడ జిల్లాలో 15,000 మంది ఆటో డ్రైవర్లు లబ్ధి పొందడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభోత్సవానికి మన నియోజకవర్గానికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి మనందరికీ చక్కని ప్రోత్సాహం ఇచ్చిన మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్యులు, జిల్లా పార్టీ ఇన్ఛార్జి మంత్రివర్యులైన మన నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకత్వంలో మన కూటమి ప్రభుత్వం తీసుకున్న మహత్తరమైన నిర్ణయం ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఏడాదికి 15,000 ఆర్థిక సహాయం అందజేయడం. ఆటో
మీ ఆయన అడుగులో అడుగేసుకుంటూ మేము ఉన్నామని ఒక మనోధైర్యాన్ని కల్పించి ఈరోజు ఈ స్థాయికి ఆ కుటుంబం రావడానికి కారణభూతులైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. మనమందరూ కూడా ఒక బాధ్యత గల పౌరులుగా ఒకంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రజా సంక్షేమంలో భాగంగా ఆ నిర్ణయాలు ఉంటాయి. దాంట్లో
ఇక చంద్రబాబు నాయుడు గారు మనం 2024 ఎలక్షన్లో ఆంధ్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని నేలమట్టం చేస్తే, ఇక 2024 నుంచి తర్వాత భవిష్యత్తులో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ రాష్ట్రంలో కనపడకుండా పరిపాలిస్తున్న గొప్ప ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదండి. ఎందుకంటే ఇందాక ఎవరో పెద్దలు చెప్పారు, ఎప్పుడైనా సరే ప్రతిపక్ష పార్టీ విమర్శించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ముందు విమర్శించారండి ఏమని, మేము అమ్మఒడి అని చెప్పి ఒక తల్లికి ఒక బిడ్డకి ఇవ్వడానికే మేము నానా మొగ్గలు ఇస్తాం, చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తా అన్నాడు, ఎలాగిస్తాడు, నువ్వు ఇవ్వగలవా ఇవ్వలేవు అని చెప్పేసి చాలా విమర్శలు చేసేవారు. ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం అనే కార్యక్రమం.